కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల స్వతంత్ర MLC అభ్యర్థిగా నిజామాబాద్ జిల్లాకు చెందిన దేవతి శ్రీనివాస్ ఫిబ్రవరి ఆరున కరీంనగర్ కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ వేయగా అధికారులు ఒక certificate copy extract from electoral సమర్పించాలని తెలపగా, నేను మా స్వంత జిల్లా అయిన నిజామాబాద్ నుండి కరీంనగర్ కలెక్టరేట్ నా కారులో వస్తుండగా నగరంలోని ఆర్టీసీ జోనల్ వర్క్షాప్ ఏరియాలో కాంగ్రెస్ పార్టీ MLC అభ్యర్థి వి నరేందర్ రెడ్డి నామినేషన్ వేయడానికి ర్యాలీ నడుస్తుందని మధ్యాహ్నం సుమారు పన్నెండు నుండి ఒంటి గంట ప్రాంతంలో కొందరు నరేందర్ రెడ్డి అనుచరులు రాంగ్ రూట్లో వచ్చి T S ten F three seven four eight number గల మా కారును డాష్ కొట్టారని, ఇదేమిటని అడిగితే వారు ఉద్దేశపూర్వకంగా నా కారు వెనకాల ఉన్న వైపర్ విరగొట్టి బ్యానెట్ డ్యామేజ్ చేసి ఆర్థిక నష్టం చేశారని, అలాగే నన్ను మరియు మా సోదరిని తిడుతూ భయభ్రాంతులకు గురి చేశారని, కావున దుండగులపై చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని కోరుతూ కరీంనగర్లోని మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని, పోలీసులు విచారణ చేసి పలు సెక్షన్లలో ఎఫ్ఐఆర్ నమోదు చేశారని బాధితుడు మీడియాకు తెలిపారు. అతని ఆరోపణలు ఏమిటో అతని మాటల్లోనే వినండి.
నా పేరు దేవతి శ్రీనివాసు. మా ఊరు వచ్చేసి పడగల గ్రామం, మండల్ వేల్పూర్, డిస్ట్రిక్ట్ నిజామాబాద్. నేను స్వతంత్ర అభ్యర్థిగా, MLC అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి మరి కరీంనగర్ రావడం జరిగింది. అయితే వస్తున్న క్రమంలో ఈ కాంగ్రెస్ MLC అభ్యర్థి నరేందర్ రెడ్డి గారి భారీ ర్యాలీలో మేము ఇరుక్కపోవడం జరిగింది. అయితే అక్కడున్న ఆ MLC కాంగ్రెస్ MLC అభ్యర్థి నరేందర్ రెడ్డి అనుచరులు మమ్మల్ని లెఫ్ట్ సైడ్ నుంచి ఓవర్టేక్ చేశారు. ఓవర్టేక్ చేయడమే కాకుండా మా బండిని ఢీకొట్టడం జరిగింది. ఢీకొట్టడం జరిగిన తర్వాత నేను అడిగాను, నేను కూడా MLC అభ్యర్థినే, నేను కూడా పోయి MLC nomination వేయాలి అని చెప్పినా కానీ వాళ్ళు ఉద్దేశపూర్వకంగా నా మీద దాడి చేయడం జరిగింది. వాళ్ళు కార్ల నుంచి దిగి ముగ్గురు వ్యక్తులు మరి నా కార్ నా కార్ని ధ్వంసం చేయడం జరిగింది. మరి ముంగటున్న మరి ఆ బ్యానెట్ పైన గుద్దడం జరిగింది, గ్లాస్ల పైన గుద్దడం జరిగింది. అలాగనే వెనుకున్న గ్లాస్ వైపర్ను కూడా మరి ఆ విరగొట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మా సోదరి మరి అపర్ణక్క గారు కూడా వీడియో చేయడం స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళు దూషణ ఆపేసి వాళ్ళు అక్కడ నుంచి పారిపోవడం జరుగుతా ఉన్నది. ఆ సందర్భంలో కూడా ఒక వ్యక్తి మరి వీడియో తీస్తున్నా కూడా మరి అక్క మీద, అంటే ఆల్రెడీ అది గ్లాస్ పెట్టి ఉన్నది కాబట్టి ఆ గ్లాస్ ని కొట్టిండు. ఒకవేళ ఒకవేళ గ్లాస్ కిందుకున్నా లేదా డోర్ తెరిచి ఉన్నా మా మీద ఖచ్చితంగా భౌతిక దాడి చేసేవాళ్ళు. ఇది ఉద్దేశపూర్వకంగా చేసిర్రు. నేను ఎమ్మెల్సీ అభ్యర్థి చెప్పిన తర్వాత కూడా నా పైన ఉద్దేశంగా ఉద్దేశపూర్వకంగా నాపై దాడి చేశారు. కాబట్టి ఈరోజు మేము అసిస్టెంట్ కమిషనర్ పోలీస్ కి మరి వారిపైన చట్టపరమైన చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవాలని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఏసీపీ గారు, ఇది త్రీ టౌన్ పరిధిలోకి వస్తుంది, ఇది మరి ఆర్టీసీ వర్క్ షాప్ దగ్గర జరిగింది కాబట్టి ఇది త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ కిందకి వస్తుంది కాబట్టి మమ్మల్ని ఇక్కడికి పంప పంపడం జరిగింది. మరి ఎస్ఐ సార్తోని మేము కూడా ఆ జరిగిన ప్రదేశానికి వెళ్ళి వారికి చూపించడం, వారు కూడా అక్కడ నా వైపర్ని విరగొట్టడము, అక్కడ పడేయడము, దాన్ని వీళ్ళు పోలీసు వ్యవస్థ కూడా ఆ మరి డిపార్ట్మెంట్ కూడా అది ఒక క్లూగా తీసుకొని వారు వారు సబ్మిట్ చేయడం జరిగింది. ఇదో ఇది వారికి ఇచ్చిన నేను కంప్లైంట్. అలాగే ఎఫ్ఐఆర్ కాపీ కూడా మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా నమోదు చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితులు కూడా వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే నేను ఒక ఎంపీ కంటెస్టెడ్ క్యాండిడేట్ ని, అలాగే ఇప్పుడు ఎమ్మెల్సీ అభ్యర్థిని, దళిత నాయకుడిని, ఒక బహుజన ముక్తి పార్టీ నిజామాబాద్ అధ్యక్షుడిని, నా పైనే భౌతికమైన దాడులు చేస్తా ఉంటే ఇప్పుడు సామాన్య ప్రజల పరిస్థితి ఏమిటి అని నేను ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం ఏం ఏం ప్రభుత్వం నాకు అర్థం అవ్వట్లేదు. మరి ఇది దొంగల రాజ్యమా, దోపిడీ రాజ్యమా నాకు అర్థం దాడుల దాడుల రాజ్యం ఉన్నది. అడిగితే మన మీద దాడులు చేస్తా ఉన్నారు. మరి ప్రభుత్వం దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. అలాగే మరి ఈ పోలీస్ వ్యవస్థ మీద నాకు నమ్మకం ఉన్నది, వాళ్ళు ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి వారి పైన. కానీ మేము కోరుతా ఉన్నాము, మా సోదరి మరి ఒక సోదరి ఉన్నది, ఒక సోదరు ఉన్నాడు అంటే ఆ సోదరిపై కూడా కొట్టడానికి వస్తా ఉన్నాడు అంటే మీరు చూడండి, చెప్పిన తర్వాత కూడా ఒకసారి మీడియా మిత్రులందరూ కూడా దయచేసి మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్న, ఖచ్చితంగా ఇది పై స్థాయిలోకి మీరు తీసుకుపోవాలి. ఇటువంటి చర్యలు మళ్ళీ జరగకుండా మరి వాళ్ళకు కఠినమైన శిక్ష మరి చేయాలని నేను అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.